ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున sri lalitha sahasranama భాష్యంలోని రెండు వందల తొంభై ఒకటి నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము రెండు వందల తొంభై నామాలు అయితే విని ఉన్నాము. ఇవాళ రెండు వందల తొంభై ఒకటి నామం నుంచి అయితే విందాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. రెండు వందల తొంభై ఒకటో నామము పురుషార్థప్రద. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పురుషార్థప్రదాయై నమః అని చెప్పాలి. పురుష అంటే పురుషునకు కావలసిన, అర్ధ అంటే ప్రయోజనములను, ప్రధ అంటే చక్కగా ఇచ్చినది అని అర్థం. పురుషార్థాలంటే పురుషుడైన పుట్టినందుకు పొందవలసిన ప్రయోజనాలు, సాధించవలసిన లక్ష్యాలు, వీటినే చతుర్విధ పురుషార్థాలు అంటారు. అయితే ఇవి పురుషులకే కాక, ఇవి పురుషులకేనా స్త్రీలకు అక్కర్లేదా అనే అనుమానం రావచ్చు. అసలు పురుష అనే ప్రధానికి ఊహోత్పత్తి తెలిస్తే అలాంటి సందేహం రాదు. పురమునందు ఉండు వ్యక్తిని పురుషుడు అంటారు. అయితే ఇక్కడ పురము అంటే ఊరు పట్టణము కాదు, ఈ శరీరమే పురం. అంటే శరీరం దేహంలో ఉండే వ్యక్తిని పురుషుడు అంటారు. దేహంలో ఉండేది జీవుడు కాబట్టి ఆడజీవుడు మగజీవుడు ఉండదు. కాబట్టి పురుషుడు అంటే జీవి అని అర్థం చెప్పుకోవాలి. ఈ జీవి పదం ఆడవారికి మగవారికి కూడా సమంగా వర్తిస్తుంది. కాబట్టి పుట్టిన ప్రతి జీవి జీవితంలో సాధించవలసిన లక్ష్యాలను పురుషార్థాలు అంటారని ముందు మనం తెలుసుకోవాలి. లేకపోతే అన్నీ మగవారికే కానీ ఆడవాళ్లకు ఏముంది మన శాస్త్రాల్లో అనే విప్లవ ప్రవృత్తి వస్తుంది. పురుషార్థాలు నాలుగు: ధర్మము, అర్థము, కామము, మోక్షము, ధర్మము అన్న పదానికి సరైన ఆంగ్ల పదం లేనిదే చెప్పాలి. ఏవో కొన్ని చెప్పుకోవాలంటే అవేంటంటే కొన్ని పదాలు ఉంటాయి, అవి డ్యూటీ, జస్టిస్, ప్రాపర్టీ, లా ఇలాంటివి అన్నమాట చే అని కొన్ని పదాలు అయితే చెప్పుకోవచ్చు. చేయవలసిన పనిని ధర్మం అనవచ్చును. పుట్టిన ప్రతి వ్యక్తి నిర్వహించవలసిన బాధ్యతలు, సమాజంలో ఉంటున్నందుకు పాటించవలసిన నియమాలు అన్నీ ధర్మం కిందకే వస్తాయి. ధర్మం చేస్తే అది మనల్ని రక్షిస్తుందంట అనే కారణంతోనే కానీ, ధర్మం చేస్తే మనతోటి వారు కూడా మన పట్ల ధర్మంగా ఉంటారు కాబట్టి అనే కారణంతోనే కానీ, ధర్మం చేయకపోతే శిక్షిస్తారట అనే కారణంతోనే కానీ ధర్మం చేయకూడదు. ధర్మం చేయడం ధర్మం కాబట్టి అనే కారణంతోనే ధర్మం చేయాలి. ఇలా చేసే బుద్ధిని ప్రసాదించేది అమ్మవారు. అర్థం అంటే డబ్బు అని కాదు అర్థం, ప్రయోజనం అనేది సరి అయిన అర్థం. ప్రయోజనం సిద్ధించేందుకు అవసరమయ్యేది అర్థం. ఇది కా ఇలా ఇది కా ఇది కూడా నోట్ల కట్టలు కరెన్సీ అర్థంలో కాకుండా సంపద అనే అర్థంలో దీన్నే గ్రహించాలి. అంటే తనకు ఇతరులకు కూడా అన్ని సమయాల్లోనూ ఒక ఉపయోగపడేది అని. ఈ సంపదను ప్రసాదించేది అమ్మవారు. కామం అంటే ప్రేమ, లలాస.
లైంగిక ఆనందము కాదు. కామం అంటే అనుభవించగలగడం, దేనినైనా పొంది అనుభవిస్తున్నప్పుడు కలిగే అనుభవాన్ని వాస్తవానికి కామం అనాలి. కానీ ప్రస్తుతం దాని అర్థమే మారిపోయింది. ఈ అనుభవ తృప్తిని కూడా ఇచ్చేది అమ్మవారు. మోక్షం, బంధమోచనం అంటే ఆంగ్లంలో మనం అంటాము సాల్వేషన్ are liberation అనే అర్థాలు చెప్పుకోవచ్చు. ముక్త సంగ సంఘస్థితిని మోక్షం అంటారు. అంటే దేనికి అంటని స్థితిని నాన్ అటాచ్మెంట్, ముక్త సంగతి అంటారు. అందరిలాగే అన్ని విద్యుత్ ధర్మాలు నిర్వర్తిస్తూ ఉన్న దేనికి అతుక్కోని స్థితి ఇది. చింతకాయ చింత గొల్లగా లేదా కొబ్బరికాయ కొబ్బరి గురిడిగా అయిన స్థితి ఇది. బ్రతికి ఉండగానే సాధించే ఒక విశిష్ట స్థితి, అంతేగాని చచ్చిపోయిన తర్వాత వచ్చేది కాదు. ఈ స్థితిని కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. మొదటి మూడింటిని అంటే ధర్మ ధర్మార్థ కామాలు భార్యాభర్తలు ఇద్దరు కలిసి సాధించవచ్చునేమో కానీ నాలుగోదైన మోక్షం మాత్రం వ్యక్తిగతమైనదే, సాధనకు సంబంధించింది. అందుకే వివాహ మంత్రాల్లో ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి అని చెప్తారు కానీ మోక్షేచ అని చెప్పించరు. మా ప పనిలో పనిలో పని వాటి వాటితో పాటు మోక్షాన్ని కూడా కలిపి చెప్పే పురోహితులు కూడా ఉండవచ్చు. అది వేరే సంగతి, తర్వాత చెప్పుకుందాం. అయితే ధర్మార్థాలు అనే రెండు గట్ల మధ్య కామం అనే ప్రవాహం సాగాలి. అంటే హద్దులు నిర్ణయించు ధర్మము అర్థము అనే రెండు గట్లను అతిక్రమించకుండా కామం ఉండాలి. అర్ధ కామాలు రెండు ధర్మోత్తరంగా ఉండాలి. కానీ కామోత్తరంగా ధర్మార్థాలు, అర్ధ అర్ధోత్తరంగా ధర్మకామాలు ఉండకూడదు. వీటిని క్రింది పటాల్లో చూపిస్తాను చూడండి. ధర్మార్థ కామాలకు మధ్య సరి అయిన సమన్వయం ఉండి సమపాళల జీవితం ఉంటే అంటే అది when when there is equal proportion among dharma, artha and kama, అప్పుడు ఈ జీవి జీవితాన్ని ఒక సమబాహు త్రిభుజంలో పోల్చవచ్చు. వీటి మధ్య అనుపాతం చెడితే అప్పుడు జీవితం విషమబాహు త్రిభుజంలాగా ఉంటుందన్నమాట. జీవితం ధర్మార్థ కామాలలో సమబాహు త్రిభుజాల్లో ఉన్న వానికి మోక్షం ఆ త్రిభుజం యొక్క గర్వినాభి లాగా మధ్యలో దానంత వరకు దానంతకు అదే సిద్ధిస్తుంది. ఈ స్థితిలో ఉన్న జీవికి తన జీవితంలో ఇతర లక్ష్యాలను సూచించే అన్నీ ఈ గర్వినాభితో ఏకీభవిస్తాయి కూడా. అంటే మోక్షం కోసం వేరే ప్రయత్నం అక్కర్లేదన్నమాట. ఇది ఎలా సాధ్యం అనే సందేహం రావచ్చు. ఒక నాలుగు అడుగులు పొడవు గల కర్రను ఇచ్చి సరిగ్గా అడుగు పొడుగల నాలుగు ముక్కలుగా విరగొట్టమన్నప్పుడు మనం దాన్ని సరిగ్గా అడుగు అడుగు దూరాల్లో విరగొట్టవలసి వచ్చేది మూడు సార్లే. తర్వాత కింది పటంలో చూపిస్తాను చూడండి. మూడు సార్లు మనము నాలుగో ముక్క అడుగు కింద పట ఏబిసి ఉన్నాయి కదా, నాలుగో అడుగు ముక్క విరగ విరగొట్టవలసిన పని లేదు. మూడు సార్లు మనం చేసిన సరి అయిన ప్రయత్నంలో నాలుగోది దాని అంతట అదే సిద్ధిస్తుంది. అలాగే ధర్మార్థ కామాల విషయంలో సమతుల్యం అంటే ఆ జీవికి మోక్ష స్థితి వచ్చినట్లే, పురుషునికి కావలసిన ప్రయోజనములను ఇచ్చినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనం రెండు వందల తొంభై రెండు నామం విందాము. పూర్ణ. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పూర్ణాయ నమః అని చెప్పాలి. పూర్ణ అంటే పూర్ణాలు అని అర్థం. కొరత కొలత లేనిది, మొదలు తుది లేనిది, క్షయ వృద్ధి లేనిది, అయినదేమన్నా అయినదేమన్నా ఉంటే దాన్ని పూర్ణ అని అనాలి. చోటుకు ఈ లక్షణాలు ఉంటాయి. అమ్మవారు సరిగ్గా అలాంటిదన్నమాట. అంటే అన్నింటిలోనూ పుష్కలత్వమే కానీ శుష్కలత్వం ఉండదు. ప్రతి మాసం పూర్ణిమను ఇస్తున్నట్లుగానే ప్రతి జీవికి మనస్సుని చంద్రుణ్ణి పూర్ణచంద్రుడిగా ప్రకాశింపజేసే తరుణం అనమాట. అవకాశం ఇస్తుంది అమ్మవారు. ఆ రాజరాజేశ్వరిని ఆరాధించి ధ్యానించే వారు ఎప్పుడూ ఆశాజనకంగా జీవించే వారికి ఈ విద్య శ్రీ శ్రీ విద్య భాషిస్తున్నటువంటి వారిని పూర్ణవంతులు పూర్ణవంతులను చేస్తుంది అమ్మవారు. దీన్నే పూర్ణదీక్ష, పాదుకాంత దీక్ష అంటారు. శ్రీ విద్యలో పరిపూర్ణమైన మనసు, పవిత్రమైన భావాలు, నిత్య సంతృప్తి లక్షణాలు కలవారే పూర్ణదీక్షాపరులు. ఇవి లేకపోతే ఈ దీక్ష తీసుకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పూర్ణమిద పూర్ణమిద పూర్ణమిదం అనే ఈశానోష ఈశానవాస్యోపనిషత్ పా శాంతి పాఠంలో చెప్పిన పూర్ణం అమ్మవారే. చోటు వలె అంటే పరిపూర్ణురాలు అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత రెండు వందల తొంభై మూడు నామము నామము భోగిని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భోగిన్యే నమః అని చెప్పాలి. భోగిని అంటే భోగములను అనుభవించున్నది లేదా భోగములను ఇచ్చినది అని అర్థం. సుఖాలను అనుభవించే వాడిని భోగి అంటారు. అయితే భో యోగి కూడా కేవలం భోగి అయితే చివరకు మూడు వా చివరికి వాడు రోగి అవుతాడు. కాబట్టి నిజమైన భోగి స్థితి రావాలంటే ముందు యోగి కావాలి. ఎంత తినాలో ఎంత ఎంత తినాలో అంతే తినాలి. తినకూడని తినకుండా ఉండేవాడిని యోగి అంటారు. భోగం అంటే త్రాచుపాము పడగ అని కూడా అర్థం వస్తుంది. అయ్య అయ్యగారికి ఈ భోగం ఉంటుంది. అందుకే అయ్యవారిని శివుణ్ణి అంటే భోగుడని కూడా అంటారు. భోగేశ్వర స్వామి మన శివుడికి ఒక పేరు అనమాట. ఈ విధమైన భోగికు భోగిగా మనలను తయారు చేయగలిగినది కాబట్టి అమ్మవారిని భోగిని అన్నారు. తనకు అనేది కాకుండా జీవులకి ఇవ్వవలసిన అన్నీ ఇచ్చేసి కపాలంతో అడుక్కుంటాడు ఈ భోగి. అంటే అప్పులు లేకుండా ఉన్నాడన్నమాట. అందుకే ఆయనకు ఏ బాధ లేదు. అందుకే ఆయన్ని పాము కూడా కాటు వేయలేదు. పన్నగ శయనుకి పన్నగ భూషణుకి ఈ ఇద్దరికి పాములు కాట్లు వేయవు. భోగిని అంటే చుట్టాలు చుట్టుకుని ఉండే పాము, చుట్టలు. భోగిని అంటే చుట్టలు చుట్టుకుని ఉండే పాము అని అర్థం ఉంది. కాబట్టి కుండలిని శక్తిని కూడా మూలాధారం వద్ద మూడు ఒకటి బై రెండు చుట్లతో నిద్రిస్తూ ఉండే పాముతో పోలుస్తారు. కాబట్టి భోగిని అంటే కుండలిని రూపం గలది అనే అర్థం కూడా చెప్పుకోవచ్చును. గృహశయ్యాది ఎనిమిది భోగాలను ఇచ్చునది అనే అర్థం చెప్పుకో చెప్పవచ్చు. ఎనిమిది భోగాల పేర్లు మనం ఇదివరకు విన్నాము, ఇప్పుడు కూడా తర్వాత తర్వాత కాస్త చెప్పుకుందాము. భోగమును నిచ్చినది అని అర్థం, భోగిగా మనల్ని తయారు చేయనని అర్థము, కుండలిని రూపం గలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఇదివరకు మనము ఈ భోగిని అనే ఆ అర్థము ఇదివరకు మనం విన్న చాలా చెప్పుకున్నాం మనం. ఎనిమిది రకాల భోగాల పేర్లు మన ఇదివరకైతే చెప్పుకున్నాం. మళ్ళా మీకు వినాలనుకుంటే మొదటి అనుభవ చెప్పాను నేను లలితా సహస్రనామం గురించి, అక్కడి నుంచి అయితే మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత రెండు వందల తొంభై నాలుగవ నామం భువనేశ్వరి. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భువనేశ్వరి ఏ నమః అని చెప్పాలి. భువన అంటే చతుర్దశ భువనాలకు, ఈశ్వరి అంటే అధినాథురాలు అని అర్థం. భువనాలు పద్నాలుగు ఉంటాయి, వీటిని చతుర్దశ భువనాలు అంటారు. వీటి పేర్లు అనుబంధాలు వరకు మనం చెప్పుకున్నాం. ఈ చతుర్దశ భువనాలనే మనలోని ప్రజ్ఞాస్థితులను తెలిపే వివిధ లోకాలుగా సంకేతిస్తారు. వివిధ ప్రజ్ఞాస్థితుల్లోనూ అంతర్యామిత్వం వహించున్నది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. భూ అంటే పుట్టుటకు, వన అంటే వనములకు అనగా జలములకు, ఈశ్వరి అంటే అధినాయకురాలని ఇంకో అర్థం. చతుర్దశ భువనాలకు అధినాయకురాలు అని, మనలోని ప్రజ్ఞాస్థితులను తెలిపే వివిధ లోకాలకు అధినాయకురాలు అని, పుట్టుకకు జలకము జలముకు అధినాయకురాలని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత రెండు వందల తొంభై ఐదవ నామం అంబిక. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అంబికాయే నమః అని చెప్పారు. అంబిక అంటే తల్లి. సంస్కృతంలో అంబా పదం తెలుగులో అమ్మ పదం అనే ఒకే అర్థాన్ని సూచిస్తాయి. ఆ అర్థమే తల్లి. బాల పదం నుండి బాలిక పదం పుట్టినట్లు అంబ పదం నుండి అంబిక పదం పుట్టింది. ఈ రెండింటికి తల్లి అనేది కూడా అర్థం కాకపోతే అంబిక అంటే చిన్న తల్లి అని అర్థం చెప్పుకోవాలి. తల్లి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల తొంభై ఆరు నామము అనాదిన అనాది నిధన. ఇది ఆరు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు అనాది నిధనాయే నమః అని చెప్పాలి. అనాది నిధన అంటే ఆది అంతము లేనిది అని అర్థం. ఆది అంటే జన జన జననమని, అంతము అంటే మరణమని అర్థం చేసుకోవాలి. జీవులకు ఉండి ఈ రెండు లక్షణాలు జీవేశ్వరి అయిన అమ్మవారికి ఉండవు. జనన మరణాలు లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత రెండు వందల తొంభై ఏడవ నామం హరిబ్రహ్మేంద్ర సేవిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు హరిబ్రహ్మేంద్ర సేవితాయ నమః అని చెప్పాలి. హరి అంటే విష్ణువు చేత, బ్రహ్మ అంటే బ్రహ్మ చేత, ఇంద్ర అంటే ఇంద్రుని చేత, సేవిత అంటే సేవింపబడినది అని అర్థం. హరిబ్రహ్మేంద్రులకే కాదు, సకల దేవతలు సేవించే పరదేవత అమ్మవారిని దేవీ భాగవతంలో చెప్పబడింది.
బ్రహ్మ విష్ణుస్తథా శంభుః వాసవో వరుణో యమః వాయురగ్నిః కుబేరచ్చ త్వష్టా పూషాస్వినో భగః ఆదిత్యా వసవా రుద్ర విశ్వే దేవ మరుద్గణాః సర్వే ధ్యాయంతి తాం దేవీం సృష్టి స్థిత్యంతకారిణీం అన్న శ్లోకంలో చెప్పబడింది. అమ్మవారిని సేవించే వారిని ఉపాసించడం కన్నా వారందరూ సేవించి అమ్మవారిని సేవించడం శ్రేయస్కరమని ఈ ప్లై ఈ చెప్పిన శ్లోకంలో చదివి గ్రహ మనం అర్థం తెలుసుకోవాలన్నమాట. హరిబ్రహ్మ ఇంద్రాదులచే సేవింపబడినదని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది రెండు వందల తొంభై ఎనిమిది నామం నారాయణి. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నారాయణ్యే నమః అని చెప్పాలి. నారాయణి అంటే నారాయణత్వ లక్షణము కలది అని అర్థం. అహిర్బహిచ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని మంత్రపుష్పం సృష్టి ప్రళయాలకు నేపథ్యంలో ఉండే పరదేవతను గూర్చి చెబుతుంది. నల్ల బల్ల మీద ఒక నల్లని మసిబొగ్గుతో ఒక వృత్తాన్ని గీస్తే ఆ ఆ వృత్తం లోపల ఆ ఆ వృత్తం బయట ఆ వృత్తరేఖలోనూ ఆ వృత్తరేఖ కింద అన్నిటా వ్యాపించి ఉన్న ప్రస్తుతం నలుపు తత్వాన్ని నారాయణ తత్వం లాంటిదిగా అర్థం చేసుకోవాలి అని మంత్రపుష్పం సూచిస్తుంది. ఇలా సర్వత్రా ఉండేది కాబట్టి అమ్మవారికి నారాయణి అనే నామం వచ్చింది. ఈ నారాయణియే మరో విధంగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ప్రతిపాదింపబడుతుంది. సర్వమంగళములను చేకూర్చేది, సర్వార్థాలను సాధించి పెట్టేది, మూడు కన్నులు గలది, శరణాగతికి తగినది, శివుని పత్ని అయిన దేవి నారాయణి అని ఈ శ్లోకానికి అర్థం. సర్వంతర్యామిగా ఉండడం నారాయణ పదం సూచిస్తే ఆ విధంగా ఉన్నట్లు తెలుసుకునే ప్రజ్ఞను నారాయణి పదం సూచిస్తుంది. పద్మనాభ పద్మనాభ సహోదరి పదాలు నా ఎలాగో నారాయణ నారాయణి పదాలు కూడా అలాంటివే. విష్ణువు జగన్మోహిని రూపం పొందడానికి పూర్వం అమ్మవారి మంత్రాన్ని జపించి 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 అమ్మవారైపోయాడు. హరిస్వామారాధ్య పురాణారిభూత్వ అని ఆదిశంకరులు కూడా సౌందర్యలహరులు చెప్తారు. ఆ నారీమ తల్లియే నారాయణి నా నామంతో తెలుపబడే అమ్మవారు. నారాయణ నారాయణి పదాల్లోని సారూప్యాన్ని సామ్ సామ్యాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే తిరుమలలోని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆయనకు జరిగే వివిధ సేవల తీరును జాగ్రత్తగా పరిశీలిస్తే తెలుస్తుందన్నమాట. ఆయన పేరు వెంకటేశ్వర స్వామియే అయిన బాలాజీ అనే ఇంకొక నామం కూడా ఉంది. బాల అన్నది అమ్మవారికి సంబంధించిన బాలా త్రిపుర సుందరి అని సూచిస్తుంది. ఆయనకు అభ్యంగ స్నానం చేయించేది శుక్రవారం నాడు. మగవారు సాధారణంగా శుక్రవారం తలంటు పోసుకోరు, ఆడవారు శుక్రవారం తలంటు పోసుకుంటారు. వెంకటేశ్వర స్వామిని బిలవపత్రాలతో కూడా పూజిస్తారు. ఇది కూడా అమ్మవారికి సంబంధించినవే. వనస్పతి వనస్పతిస్తవ వృక్షోద్భ బిల్వహ శ్రీ సూక్తం. మొదట మొట్టమొదట్లో ఆదిశంకరులచే తిరుమలలో ప్రతిష్ఠింపబడినది ఆకర్షణ శక్తి పీఠయే.
అది తరువాత వైష్ణవపీఠంగా మార్చబడింది. వైష్ణవ విగ్రహాలు చాలా భారీగా చాలా పెద్ద పన్నాల్లో ఉంటాయి. అనంత పద్మనాభస్వామి, వరదరాజస్వామి, గోవిందరాజస్వామి, జగన్నాథస్వామి వాటితో పోలిస్తే తిరుమల వెంకటేశ్వరుడు చిన్న పరిమాణంలో ఉన్నట్లే. అభిషేకం చేసే రోజు వస్త్రాలు ఆభరణాలు తీసినప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తే విగ్రహానికి ఎక్కువ అమ్మవారి లక్షణాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ ఎందుకు వ్రాస్తున్నామంటే చెప్తున్నారంటే దీంట్లో తిరుమలలోని దేవుడు శక్తి అని అమ్మవారేనని నిరూపించడం కోసం మాత్రము కాదు, నారాయణుకి నారాయణకి భేదం లేదని తెలియజెప్పేందుకే వెలిసిన దైవంగా తిరుమలేశుని అర్థం చేసుకోవడం కోసం మాత్రమే. శివుడనే నిర్గుణ బ్రహ్మాండానికి చీర రవిక ధరింపజేస్తే నారాయణి పంచ ఉత్తరీయం ధరింపజేస్తే నారాయణుడు అవతారం అనే విధంగా అర్థం చేసుకోవచ్చు. ఎలాగూ ఈ నా ఈ నామాలకు రూపాలకు అతీతంగా ఉండే వారే ఈ దైవాలని ముందు రాబోయే నామరూప వివర్జిత అనే నామంలో వస్తుంది కూడా. ఈ ఇద్దరికి సంబంధించిన మంత్ర బీజాక్షరాల్లో క్లీం అన్నది ఇద్దరికి వస్తుంది. క్లీం అన్నది ఆకర్షణ, సౌందర్యం, కళాత్మకత అలను సూచించే బీజాక్షరం. ఈ లక్షణానికి ఇద్దరికీ ఉన్నాయి. నారాయణత్వ లక్షణం కలది అని సర్వంతర్యామిగా ఉన్నట్లు తెలియ ప్రజ్ఞ అనేవి ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది రెండు వందల తొంభై తొమ్మిదో నామం నాదరూప. ఇది నాలుగు అక్షరాల. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు నాదరూపాయ నమః అని చెప్పాలి. నాద అంటే నాదం యొక్క రూప అంటే రూపం గలది అని అర్థం, రూపమైనది అని అర్థం. అవ్యక్త నుండి వ్యక్తమైన ప్రథమ రూపమే నాదం. నాదాఖ్య సర్వభూతేషు జీవరూపేణ సంస్థిత. సర్వభూతాల్లో నాదరూపంగా జీవరూపంగా ఉండి ఆది అంతము లేనివి కూడా లేకుండా సూక్ష్మంగా ఉంటూ ఎప్పుడూ నాశనం లేని అక్షర పరబ్రహ్మమే అమ్మవారు అని అర్థం చేసుకోవాలి. ఏది పలికినా ఉచ్చరించిన గొంతు నుండి వచ్చే నాదం యొక్క అవస్థాభేదాలే లేదా, అందుకని అమ్మవారు నాదరూప. శ్వాస విడిగా ఉన్నప్పుడు దాని ప్రజ్ఞ లేనిది, దాని ప్రజ్ఞ దానిదే, మన ప్రజ్ఞ మనదే. శ్వాస హక్కు అయినప్పుడు ఈ రెండు కలిసి నాదమవుతుంది. మనలో ఏ రంగులు ఎందు ఒత్తిడి లేకుండా గొంతు నుండి ఉద్భవించేది నాదం. ఉచ్చరించ ఉచ్చరించడానికి కావాల్సిన శక్తిని ఉచ్చరిద్దామన్న సంకల్పాన్ని ఈ రెండింటిని ధ్యానం చేస్తూ నాదాన్ని ఉచ్చరించాలి. అలా ఉచ్చరించినప్పుడు వెలు వెలువడే నాదాన్ని వింటూ ఉండే మనకు తెలియకుండా నాదం మనలోంచి వ్యక్తమవుతూ ఉంటుంది. అభ్యాసం చేసే వారికి ఈ విధంగా ఎంత ఎంతసేపైనా నాదం వస్తూనే ఉంటుందనే సాధనలు తెలుస్తుంది. నిలకడగా ఉన్న జలాశయం చిన్న రాయి తాకిడితో అలజడికి గురి కాబడి అనంతమైన తరంగాలను ఇస్తూ ఆ అలజడిని అంతటా ఆవరింపజేసేటట్లు అనంతమైన ఆకాశంలో వ్యక్తం కావి సృష్టి యొక్క బీజ పరిణామంలోని బిందువుగా ఉత్పన్నమయ్యే విశ్వము అంతటా తన పరిమాణాన్ని నామరూపాలు విస్తరించి అమ్మవారిని నాదరూప అనవచ్చును. నాదం యొక్క రూపము అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మూడు వందలవ నామము నామరూప వివర్జిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు నామరూప వివర్జిత అయ్యే నమః అని చెప్పాలి. నామ అంటే పేరు, రూప అంటే ఆకారము, వివర్జిత అంటే లేనిది అని అర్థం. ఈ నామాన్ని చదివేటప్పుడు నామరూప వివర్జిత అని విడదీసినట్లు చ చదవడం జరగవచ్చు, అది తప్పు. మొత్తం నామరూప వివర్జిత అని కలిపి చదవాలి. లేకపోతే వివర్జిత అనేది ఒక నామే, అమ్మవారు వర్జింపబడేది అని వస్తుందన్నమాట. ఏది పలికినా ఉచ్చరించిన గొంతు నుండి వచ్చే నాదం యొక్క అవస్థాభేదాలే కాబట్టి అమ్మవారిని నాదరూప అన్నారు. ఈ నాదం నుండి అన్ని రకాల శబ్దాలు, ధ్వనులు, పదాలు, వాక్కులు వచ్చినా వీటన్నింటికి అతీతంగా ఉండే ఉండేదే అమ్మవారు. అంటే అలా విడువలైన ధ్వనులు నామాలతో రూపాలతో సంబంధం లేనిదే. నినాదాలు ఎన్ని రకాలుగా ఉన్న నాదం ఒకటే, ఆ నాదమే అమ్మవారు. ఆ నాదానికి నినాదాల భాష, లిపి, అర్థం, తాత్పర్యాలతో సంబంధం లేదు అన్న విధంగా ఈ నామాన్ని అర్థం చేసుకోవాలి. చైతన్య ప్రకృతికి ఐదు అంశాలు ఉంటాయి. అవి నా నామ, రూప, ఆస్తి, భాతి, ప్రియ ప్రియములు. ఈ ఐదింటిలో మొదటి రెండు అయిన నామరూపాలు మిథ్యాంశములే. మిగిలిన ఆస్తి భా భాతి మిగిలిన అస్థి భాతి ప్రియ ప్రియములే. సత్ చిత్ ఆనందాశయం. ఈ చిత్ ఆ చిదా చిదానంద స్వరూపమే అమ్మవారు. అందుకని ఆవిడ నామరూప వివర్జిత అయింది. ఏ బంగారు నగలలో అయినా నగ పేరు ఆ నగ ఆకారం తీసివేస్తే మిగిలినంతా బంగారమేగా. అలాంటి బంగారం అమ్మవారు. ఏ వ్యక్తిలో అయినా ఆ వ్యక్తి పేరు ఆ వ్యక్తి రూపం తీసివేస్తే మిగిలినంత పరమాణువుతోనే ఉండే ప పదార్థమేగా. ఆ నామరూపాలు లేని ఆ నామరూపాలు లేని ఆ పదార్థమే ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారు అని గ్రహించాలి. నామరూపములకు అతీతంగా ఉండున్నదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనం మూడు వందల ఒకటో నామం నుంచి అయితే మళ్ళా విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.